నమస్తే ఉల్లా, ఎట్లున్నారు? మంచిగున్నారా ఉల్లా? మేమైతే మంచిగున్నాముల్లా. సో ఎవలైతే మన వీడియోలు గిట్నే ఫస్ట్ టైం చూస్తే ఒక నజర్ అయితే మన ఛానల్ మీద జర సబ్స్క్రైబ్ కొట్టుర్రి, గట్నే గంట కూడా కొట్టుర్రి. సో ఇయ్యాల ముచ్చట ఏంటంటే ఆల్రెడీ తమ్నేల్ చూసి వచ్చినట్టే ఉన్నారు కదా. సో ఇయ్యాల మా ఇంట్లోనైతే తలకాయ కూర. సో అందరికీ తలకాయ కూర అంటే ఫేవరెట్. తలకాయ ఉంటుంది, కొంతమంది కాళ్ళు ఉంటాయి. నాకు ఎక్కువ తలకాయ కూర కన్నా కాళ్ళ షోరువా అంటే మస్తు ఇష్టము. కానీ మనం నాన్ వెజ్ వండుట్లా నాకు నేనే సాటిస్ఫై, ఒక 10కు ఒక 8 మార్క్స్ కంపల్సరీ వేసుకుంటా. 10 10 అంటే మాత్రం మస్తు ఓవరు. సో ముచ్చట ఏంటంటే తలకాయ కూర నాన్ వెజ్ మా అమ్మ కన్నా మా బాపు మస్తు వండేటోడు. సో ఫస్ట్ ఏం చేసేటోడు అంటే ముక్కలకు ఉప్పు కారం కలిపి పెట్టుకుంటాడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు అంత టైం ఏం లేదు. సో నూనె పోసి అందులో నిన్న బగారా సామాన్ వేసి సప్పుడేక ఆ బగారా సామాన్ వేగిన తర్వాత ఇంత ఉల్లిగడ్డలు, మిరపకాయలు, సో మంచిగా గోలిన తర్వాత పసుపు, మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వేసి మంచిగా వేయించుకొని ఉప్పు వేసుకొని ముక్కలు వేసుకొని కలుపుకుండే. సో గంతే. సో ప్రాసెస్ విషయం గదే అన్నట్టు. సో ఇంకా ఏంది ముచ్చట అంటే, సో నాన్ వెజ్ అనుట్లా మా బాపు అయితే మస్తు నాకు వండేటోడు. సో పెళ్ళి కాక ముందే అయితే అసలు ముక్కలేంది ముద్ద దిగపోవు. హాస్టల్లో 4 సంవత్సరాలు ఉంటే ప్రతి సండే కూడా ఒక 1 మంత్లో 4 సండేలు కంపల్సరీగా మా నాన్న లేదా మా అమ్మ ఒకళ్ళు తప్పించి ఒకళ్ళు ఖచ్చితంగా నాన్ వెజ్ తెచ్చేటోళ్ళు. ఇప్పుడు కనీసం అటు వాసన చూద్దామన్నా దొరుకుతలేదు, గట్లున్నది పరిస్థితి. సో పెళ్ళి కాకముందు ఎవరైతే సుఖపడతారో పెళ్ళైన తర్వాత అంత కష్టపడతారు. ఇది మాత్రం 100% ఫ్యాక్ట్ ముచ్చట్నే. సో మా బాపు మస్తు వండేది నాన్ వెజ్ అయితే, జబర్దస్త్ వండేది. సో అట్లా మనకి ఇప్పటికీ వండరాదు. నాకు అట్లా నా మందం వేరేటోళ్ళు తినచ్చేటట్టు అయితే వండుతా, మరీ జబర్దస్త్ వండుతా అనేది చెప్పలేను. చెప్పినా కదా 10కు 8 మార్క్స్ 7 మార్క్స్ అని. 10కు 10 అని చెప్పుకుంటే మాత్రం మస్తు ఓవరు. సో గట్లా అన్నట్టు. సో ఏదైనా కూడా మా కరీంనగర్ వాళ్ళకైనా తెలంగాణ వాళ్ళకైనా నాన్ వెజ్ అంటే పిచ్చి. సో అది ఎట్లా ఏ ఫంక్షన్ అయినా కూడా సావైనా బతుకైనా పురుడైనా పుణ్యమైనా నాన్ వెజ్ లేనిది అస్సలకే నడవది. అది కూడా దినాలైనా కూడా. సో గట్లుంటుంది అన్నట్టు మా దిక్కు. ఏ పండుగ అయినా ఏ దావత్ అయినా పైసలు లేకపోతే మాత్రం ఒక ఆడ అప్పు తెచ్చైనా ఆ రోజు మంచిగా కడుపు నిండా తింటాం. అది మా పాలసీ అన్నట్టు. మా దగ్గరకు వచ్చిన చుట్టాలకు కూడా మంచిగా బీర్లు, బ్రాండీలు, కళ్ళు అంతా మంచిగా గుడాలతో దావత్ చెప్పినాకనే ఏ పండుగకైనా కొత్త అల్లులకైనా ఎవ్వరికైనా కూడా అట్లా దావత్ చెప్పిన తర్వాతనే పంపిస్తాము. సో ముఖ్యంగా మా వాళ్ళు నాన్ వెజ్ మాత్రం ఆడోళ్ళ కన్నా బ్యాచిలర్స్, మళ్ళీ అన్నయ్యలు, డాడీలు వాళ్ళే మస్తు సూపర్గా వండుతారు. మేము పొద్దంతా అంటే రోజంతా వంట చేసినా, ఇప్పుడు ఒక 300 రోజులలో సంవత్సరం మొత్తం వంట చేసినా కూడా వాళ్ళు చేసే ఒక్క రోజు వంట మీదకి రాదు. ఇది మాత్రం వాస్తవమైన విషయం. నిజమా కాదా కామెంట్ చేసేయర్రి. తలకాయ కూర అంటే గుర్తుకొచ్చేది మా బాపు మాత్రమే. మా బాపు మంచిగా ఉన్నప్పుడైతే వాళ్ళ అక్క కోసం అయితే తలకాయ కాళ్ళు పట్టుకొచ్చేది. పొయ్యి మీద పులుసు పెడితే మాత్రం కమ్మగా 10 అంకెల దూరం వచ్చేది అన్నట్టు. కడుపు నిండా తినేది మేము. కానీ ఇప్పుడు కనీసం నాన్ వెజ్ వాసన కూడా కనబడతలేదు, గట్లున్నాయి పరిస్థితులు. అందుకే అంటారు కదా కన్న తండ్రిదండ్రుల మీదకి ఎవరు రారని. సో హాస్టల్ ఉన్నప్పుడైతే మరీ ఘోరం అన్నట్టు. వారానికి మా నాన్న 2 సార్లు వచ్చేది. ఒక సండే రోజేమో నాన్ వెజ్ తెచ్చేది, మిగతా రోజులు ఏమైనా టిఫిన్ పెట్టుకొని వచ్చేది అన్నట్టు. అంటే ఇడ్లీ పూరి అట్లా చేసుకొని వచ్చేది. సో ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటే అసలు కనీసం తినడానికి అడిగేటోళ్ళు తినే దిక్కు అడిగేటోళ్ళు కూడా ఎవ్వరు లేరని మస్తు బాధ అనిపిస్తుంది. సో గట్లా అన్నట్టు ఏదైనా కూడా కన్న తల్లిదండ్రుల మీదకి ఎవ్వరు రారు. ఈ విషయం మాత్రం పక్కా. ఒక్కొక్క టైంలో మన హస్బెండ్ కూడా కనీసం పట్టించుకోడు, బిజీ వల్లనో పనుల వల్లనో. సో అట్లా అన్నట్టు ఏదైనా కూడా మన తల్లిదండ్రులు ఉన్నప్పుడే మనం చూసుకోవాలి. కడుపు నిండా అన్నం ఉంటుంది, కంటి నిండా నిద్ర ఉంటుంది. సో మొత్తానికైతే కూర విషయంలోకి వచ్చేస్తే ఏంటంటే, సో మనం ఎప్పుడైనా కూడా కూరలో కొంచెం ఎంతో కొంత ఉప్పు అయితే ముక్కలకు పట్టేటట్టు అయితే మర్రేసుకోవాలి. కొంతమంది కూర అంతా ఉడికిన తర్వాత ఉప్పు వేస్తారు. అట్లా వేస్తే ఏమో పులుసుకే టేస్ట్ ఉంటుంది కానీ ముక్కకు అస్సలకే టేస్ట్ ఉండదు. సో ముక్కకు కూడా కొంచెం మనం ఉప్పు పట్టాలన్నా కారం పట్టాలన్నా కూడా సో కొంచెం ఆయిల్లో ముక్కను ఉప్పు కారం వేసి కంపల్సరీగా కొంచెం ఒక 2 నిమిషాలన్నా ఖచ్చితంగా మసలబెట్టాలి. సో అట్లా ఉడికించుకుంటేనే మంచిగా ముక్కకు ఉప్పు కారం అన్నీ మంచిగా పడతాయి. కొంతమంది ఏం చేస్తారంటే సో మొత్తం ఎసరు ఇట్లా అంతా పోసిన తర్వాత ఉప్పు యాడ్ చేస్తారు. సో కొంతమంది తలకాయ కూరను కొన్ని కొన్ని డిఫరెంట్లలో వండుతారు అన్నట్టు. సో అన్ని నాన్ వెజ్ల కన్నా నాకు ఏది బాగా ఇష్టం అంటే బోటి బాగా ఇష్టము. కానీ మా ఇంట్లో ఎవ్వరు తినరు. మా ఇంట్లో అసలు బోటి ముచ్చట తీర్చినా కూడా అంత మా బావ చిరాకు పడతారు అన్నట్టు. సో నాకు ఈ తలకాయ కన్నా, కాళ్ళ కన్నా, చికెన్ కన్నా, మటన్ కన్నా, ఇక ప్రాన్స్ అంటే అసలు మనం ఎప్పుడు తినలే, ఒక్కసారేమో తిన్నా. సో ఇవన్నింటికంటే నాకు బోటి అంటే ఫుల్ ఇష్టం అన్నట్టు. సో మా బావ అస్సలకే తినడు, కనీసం కొంచెం సూపు తింటాడు. కానీ ఇక ఆయన బాధకే నేను అసలు ఆ బోటి ముచ్చటనే తీసుడు బంద్ చేసిన. ఇక తలకాయ కూర తింటాడు. కానీ నాకు నాన్ వెజ్ అయితే మాత్రము కొంచెం స్పైసీగా ఉంటేనే ఇష్టము. కానీ ప్రజెంట్ అయితే ఆ స్పైసీనెస్ ఎక్కడనో పోయి కలిసింది. గట్లెందుకంటన్నా అంటే మా బావ వల్ల మొత్తం ఇప్పుడు తియ్యటి సప్పడి కూరలు అయిపోయినాయి. సో నాన్ వెజ్ కూడా గట్టిగా కారం వేసి తిన్న రోజులు అస్సలకే లేవు. సో మా తెలంగాణ వాళ్ళు అంటేనే మసాలాలు ఇవన్నీ బాగా వేసుకొని తింటారు. ఏదైనా దావత్ అయినా కూడా ఉసగొట్టాలి. బగారన్నం లేనిదైతే మా సైడ్ అయితే ఏ నాన్ వెజ్ కూర కూడా సై ఉండదు. సో కంపల్సరిగా ఏ ఫెస్టివల్ అయినా సో కంపల్సరిగా మేము నాన్ వెజ్ ఉంటే ఖచ్చితంగా దానికి బగారా రైస్ కంపల్సరిగా. నార్మల్గా ఇట్లా జీరా రైస్ అని వేసుకుంటాం కానీ ఆ ఎల్లన్నం తోట అయితే అస్సలకే తినం. సో మీ కాడ ఎట్లా దావతులు జరుగుతాయో ఒక్కసారి అయితే కామెంట్ చేసేయర్రి. తలకాయలు వస్తుంది కదా బ్రెయిన్. సో ఆ బ్రెయిన్ అంటే అస్సలకే నాకు ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదంటే నాకు ఎప్పుడు నేను వండుకోలే, తినలే. మా బాప అయితే ఆ బ్రెయిన్ను అందులోనే వేసి వండేది. కానీ నాకు అప్పుడు అంత అంత తెలియదు, దాన్ని సపరేట్గా గోలించుకొని తినుడు అన్న కథ తెలియదు. అందులోనే మా బాపు కలగలిపి వండేది అన్నట్టు. అట్లా కూడా మంచిగా ఉండేది, పెద్ద డిఫరెంట్ ఏమి ఉండకపోవు. కానీ ఏందో మరి ఇప్పుడు ఇట్లా తినద్దనో లేకపోతే ఎవరి ఇష్టం వాళ్ళది. సో నేను ఏ నాన్ వెజ్ మటన్లో కంపల్సరీగా తలకాయ కూర, కాళ్ళ షోర్వాల మాత్రం కంపల్సరీగా టమాటాని అయితే యాడ్ చేస్తా. చికెన్లో అప్పుడప్పుడు యాడ్ చేస్తా, ఊకే యాడ్ చేయ. ఎందుకంటే చికెన్లో ఊకే టమాటా యాడ్ చేస్తే పొద్దుగల వరకు మొత్తం నురుగు నురుగు వస్తుంది. అందుకోసమనే పులుపు ఎక్కువ చికెన్కి తలగనీయ. కానీ ఏ నాన్ వెజ్లో మటన్లనైనా, ఈ మన బోటీలనైనా, ఈ తలకాయ కూరలనైనా, కాళ్ళ షోర్వాలనైనా, ఎందులోనైనా కూడా కంపల్సరీగా నేను టమాటానైతే యాడ్ చేస్తా. ఎందుకంటే సో ఈ నాన్ వెజ్లల్లో నేను చెప్పిన నాన్ వెజ్లల్లో కొంచెం పులుపు క్వాంటిటీ ఉంటేనే మంచిగా కూర అనేది మంచిగా ఎదుగవుతుంది, చిక్కగా అవుతుంది, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇంకో ముచ్చట ఏంటంటే ప్రతి నాన్ వెజ్ కూరలో కూడా నేను మసాలా కంపల్సరీగా దంచే ఎత్తా అన్నట్టు. ఇంత ఎల్లిపాయలు వేసి ఆ మసాలా నా దగ్గర ఉన్న మసాలాలన్నీ దంచి కచ్చపచ్చ దంచేస్తా. సో ఈవెన్ నా దగ్గర ఉల్లిపాయలు లేకపోయినప్పటికీ కూడా నేను కొత్తిమీర వేసి దంచేస్తా అన్నట్టు. ఎందుకంటే నాకు సాటిస్ఫాక్షన్ అస్సలకే అనిపించదు. అల్లం ఉన్నా కూడా మనం అప్పటిదప్పుడే పచ్చిగా నూరేసుకుంటే జబర్దస్త్ ఉంటుంది టేస్టు. అన్నింటికంటే నాన్ వెజ్ కూరలల్లో పచ్చి మసాలా అనేది మస్తు అవసరము. కొంచెం లైట్గా వాటిని వేయించుకొని, లేకపోతే అంత వీలు లేకపోతే అవిటికి అవే మంచిగా మన దేనితోటన్నా మెత్తగా స్మాష్ చేసి వేస్తే మాత్రము కూర మాత్రం అల్టిమేట్ జబర్దస్త్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా నాన్ వెజ్లు ఇట్నే చేస్తారా, లేకపోతే అప్పటిదప్పుడే మసాలాలు నూరేస్తారా? నాకైతే కామెంట్ చేయుర్రి. నేనైతే అస్సలకే కొన్ని సిచ్యువేషన్లో మాత్రమే, నా దగ్గర ఏం లేని టైంలో మాత్రమే అట్లా యూజ్ చేస్తా. సో అన్నీ ఉన్న టైంలో మాత్రం అస్సలకే యూజ్ చేయ. ఎక్కువ మందికి వండాలంటే మాత్రం కంపల్సరీగా మసాలా దంచే చేస్తా. ఎందుకంటే గప్పుడే మంచిగా కూర అనేది బాగా మసాలా ఘాటు పట్టి సై ఉంటుంది అన్నట్టు. సో మీరు ఎట్లా తలకాయ కూర వండుతారో నాకైతే కామెంట్ చేయుర్రి. సో మొత్తం లాస్ట్కి అసలు వీడియో నేను సరిగా తీయలేదు, ఎందుకంటే ఈ మసాలా ఇక కూర మొత్తం ఉడికిన తర్వాత నేనైతే ఇక లాస్ట్కి వేసిన అన్నట్టు. సో చింతపులుసు కూడా యాడ్ చేద్దాం అనుకున్నా కానీ యాడ్ చేయలేదు. మళ్ళీ టేస్ట్ మంచిగానే ఉంటుంది కానీ నాకు అంత టైం లేదు. అప్పటికే నైట్ 11:30, 12 అట్లా అవుతుంది. సో కుక్కర్లో వేసిన అన్నట్టు. సో మంచి ఒక ఐదారు విజిల్ వచ్చిన తర్వాత సో మసాలా అనేది యాడ్ చేసుకొని దించుకోవాలి అంతే. కూర మాత్రం అల్టిమేట్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఇట్లా ట్రై చేయుర్రి. సో ఉంటా మళ్ళా.